అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. పాత రోజుల్లో మనం ఎక్కువగా ఇంకు పెన్నులు వాడేవారండి. ఇంకు పెన్నుల్లో ఇంకు పెన్నుకు రావడానికి ముందు డిప్ పెన్ అని వాడేవారండి. డిప్ పెన్ అంటే ఇది ఈ పెన్ అండి. డిప్ పెన్ చూసినట్లయితే దీన్ని కలపతో తయారు చేస్తారు. ముందును ఇత్తడితో ఇక్కడ పాలి ఉంటుందండి. ఇందులో ఇంకు ఇంకు ఇందులో పోసి దీన్ని ముంచి దీంతో రాయడం అండి. ఒక వర్డ్ రాసిన తర్వాత ఒక ప మళ్ళా ముంచడం, మళ్ళా రాయడం, ఈ విధమైన పద్ధతిలో పాత రోజుల్లో మన ప పెద్దలు ఈ రాసేవారండి. తర్వాత కాలంలో ఇంకు పిల్లలతో పెన్నులోనే ఇంకు పోసుకునే ఇంకు పెన్స్ వచ్చినాయండి. తర్వాత బాల్ పెన్స్ రకరకాలుగా వచ్చాయి. మరి ఈ డిప్ పెన్ను ఎవరికైనా సరే మీరు ఎవరైనా వాడినా దీని గురించి తెలిసినా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.